హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే రాహుల్ రుద్రాణీలు నవ్వుతూ నవ్వుతూ రూమ్లో నుండి బయటికి వెళ్దామా అని అనుకుంటూ ఉంటారు. ఇదంతా స్వప్న చూస్తూ ఉంటుంది, నవ్వుకుంటూ ఉంటుంది. తర్వాత తర్వాత ఇద్దరూ కలిసి రూమ్ నుండి బయటికి హాల్లోకి వస్తారు. అక్కడ ధాన్యలక్ష్మి ఏడుస్తూ ఉంటే చూసి నవ్వుతూ ఉంటారు. దానికి ధాన్యలక్ష్మి ఎందుకు నవ్వుతున్నారు అని అడుగుతుంది. ఎందుకో తెలీదు, నీకేమన్నా తెలుస్తుందా వదినా అని చెప్పి అడుగుతుంది. కానీ నవ్వుతూనే ఉంటారు. అందుకు కోపం వచ్చి ఆపండి, నేను బాధలో ఉంటే నవ్వుతారా అని అడుగుతుంది. అంతలో రాహుల్ కళ్యాణి ఇంటికి రాడు, ఆ అప్పు రానివ్వదు. ధాన్యలక్ష్మి ఆంటీ అప్పుని కోడలుగా ఒప్పుకోదు. ఆంటీ పరిస్థితి చూస్తే జాలేస్తుంది మమ్మీ అని మరలా మరలా నవ్వుతూనే ఉంటారు. దానికి ధాన్యలక్ష్మి కోపం వచ్చి చెంప పగలగొడుతుంది రుద్రాణిది. ఛీ ఛీ అనుకో అని చెప్పి వెళ్ళిపోతుంది. అంతలో స్వప్న వచ్చి అసలు నిజం చెప్పి తిట్టి వెళ్ళిపోతుంది. మీరిద్దరూ నవ్వు ఆపుకోవాలన్నా ఆపుకోలేరు, మీ ప్లాన్ తెలిసే నేను ఇలా పగ పగ తీర్చుకున్నాను. తెల్లవారేదాకా నవ్వి నవ్వి పొట్ట పగిలేలా ఆ నవ్వి చావండి అని చెప్పి వెళ్ళిపోతుంది. తరువాత రాజు కావ్యతో పని పక్కన పెట్టి నాతో ఉండు కాసేపు అని చెప్పి అడుగుతాడు. అందుకు కావ్య, నాకు అక్కడ హాల్లో అందరూ టీ కోసం కాఫీ కోసం వెయిట్ చేసే మొహాలే కనపడుతున్నాయి, నా వల్ల కాదండి, నేను వెళ్ళాలి అని చెప్పి చెప్తుంది. దానికి రాజు నేను నచ్చ నేను చెప్తాలే అని చెప్పి నచ్చజెప్పి నచ్చ చెప్తాడు. తర్వాత కొంతసేపు ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత తను వెళ్తుంది. తర్వాత అప్పు కళ్యాణ్ వాళ్ళు టిఫిన్ ఏం చేద్దాము అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా ఏం లేదు కదా, ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళ ఇంటి ఓనర్ వచ్చి అప్పు కళ్యాణ్కి అప్పుకి వాయనం ఇస్తుంది. నిన్న నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నానమ్మా, మీరు లేరు పిలుద్దామంటే, అందుకనే నీ వాయనం నీకు ఈరోజు ఇస్తున్నాను అని చెప్పి ఇస్తుంది. ఇద్దరూ ఆ వాయనం తీసుకొని సంతోషంగా సరే ఈ రోజుకి టిఫిన్ సరిపోతుందిలే అని చెప్పి అనుకుంటారు. అంతలో అప్పు వాళ్ళ అమ్మ నాన్న కనకం వస్తుంది. అది కాస్త వాళ్ళకి పెట్టేస్తుంది. వాళ్ళు తింటూ చాలా బాగుందమ్మా ఈ శనగలు అని చెప్పి అంటారు. తర్వాత వాళ్ళ నాన్నగారు అప్పుని, మేము మీ గురించి ఒకటి అనుకుంటున్నామమ్మా, మాకు ఆడపిల్లవైనా మగపిల్లవైనా నువ్వే కాబట్టి మీ ఇద్దరూ వచ్చి మాతో ఉండొచ్చు కదా అని చెప్పి అడుగుతారు. దానికి అప్పు లేదు నాన్న మేము రాలేము అని చెప్పి అంటుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్ అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.